మధుప్రియ పాట వస్తుందా మరి?
మధుప్రియ పాట కూడా.
మధుప్రియ గారి పాట పాడండి.
ఆడపిల్లనమ్మా నేనాడపిల్ల నానే, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేనాడపిల్ల నానే, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. కష్టముల పుట్టెనాని అమ్మా జస్టదని అంటున్నారా, ఈ పాడు లోకంలో అమ్మా వీణంగా చూస్తున్నారా. కష్టముల పుట్టెనాని అమ్మా జస్టదని అంటున్నారా, ఈ పాడు లోకంలో అమ్మా వీణంగా చూస్తున్నారా. కష్టముల పుట్టిన కృష్ణుని ఏమో దేవుడని అంటున్నారు, నన్నేమో పాడుదని తిడుతున్నారు. ఆడపిల్లనమ్మా నేనాడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
సూపర్ పాడిరు. మీ అమ్మ బాధపడింది మీరు ముగ్గురు ఆడపిల్లలని?
బాధపడ్డది. మాకు కూడా బాధ అనిపిస్తుంది. రాఖీ పండగ వచ్చినప్పుడు బాధపడతాం, ఎప్పుడు బాధపడం కానీ అప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట.
అదే తెలిసిపోతుంది, ఎందుకంటే అది అనుభవించిన వాళ్ళ అది పరిస్థితులు వేరే ఉంటాయి, తెలిసిపోతుంది ఎమ్మటే.
ఇంకా మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్నల తమ్ములు. ఆ మా పెద్ద పెద్ద నాన్నకు ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు, మా రెండో పెద్ద నాన్నకు కూడా ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు. మేము ముగ్గురు ఆడపిల్లలం.
మేము అవును,
ఇంకా మగ పిల్లగాడు అవుతాడేమో అని ఇక నాన్న అట్లనే ఉంచడం, మేము ముగ్గురం ఆడోళ్ళమైనా ఆడోళ్ళమైనా మమ్మల్ని ఎప్పుడు కూడా ఏం తక్కువ చేయలేదు.
ఎక్కడేం తక్కువ చేయలే, కాకపోతే బాధ
బాధ, ఆ మగ పిల్లగాళ్ళు లేరు కదా అన్న బాధ. ఇప్పుడు మన ఇంట్లో తమ్ముడికి అన్నకు కట్టినట్టు రాఖీ వాళ్ళకి వెళ్ళి కట్టలేం కదా, ఇక కొంచెం మంది
ఏదైనా అంతే, మన సొంతము తోడ అది ఉంటే అది వేరే ఉంటది.
అట్లా ఉంటది అనమాట. ఇక రాఖీ వచ్చినప్పుడే కొంచెం బాధ అనిపిస్తుంది. ఆ రోజు కొద్దిగా ఏడుస్తాం, ఒకరికొకరు ఫోన్ చేసుకొని బాధపడతాం అన్నమాట.
అబ్బా
ఇంకా మన తోడ కూడా ఒకళ్ళు ఉంటే, ఇప్పుడు సొసైటీలో ఆడవాళ్ళ మొక్కలు ఉన్నా కూడా మనం మంచిగా ఉన్నా ఎదుటోడు ఏమంటాడు అనేది తెలియదు కదా. అట్లా బయటికి వెళ్ళాలన్నా కూడా ఒంటరిగా కొన్ని ప్రే చేయాలన్నా కూడా తోడబుట్టిన వాళ్ళన్నా ఉండాలి, చేసుకున్న భర్త కూడా సపోర్టింగ్ కూడా ఉండాలి.
అవును అవును ఖచ్చితంగా.
వీళ్ళిద్దరిలో ఎవరు కరెక్ట్ లేకపోయినా ఆడోళ్ళు పడే వేదన వేరే తిరిగి ఉంటది.
అవును చాలా ఉంటది. ఏం చదువుకున్నారు మరి మీరు?
నేను సెవెంత్ క్లాస్ వరకే చదివాను.
సెవెంత్ క్లాస్ చదివి బిజినెస్ ఉమెన్ అయిపోయారా?
నేను పదిహేను సంవత్సరాలు పార్లర్,
బాగా నడిపిస్తున్నారా? గ్రేట్. ఎంతమంది ఎంప్లాయీస్ మీ దగ్గర?
నలుగురు ఉంటారు.
బా
ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి కోచింగ్ ఇచ్చేసాను. వాళ్ళందరూ సెటిల్ అయిపోయారు సూర్యాపేటలో, కోదాడ, హైదరాబాద్లో అక్కడక్కడ పెట్టుకున్నారు.
అబ్బా నిజంగా మీ వర్క్ అంటే అంత వర్తబుల్ ఉంది కాబట్టి అక్కడ వాళ్ళు నేర్చుకో అంటే ఒక విలేజ్కి వచ్చి నేర్చుకోవడం అనేది చూడండి చాలా గ్రేట్. ప్లస్ విలేజ్ లో మీరు బొటెక్ పార్లర్ నలుగురిని ఎంప్లాయీస్ పెట్టి నడిపిస్తారంటే ఇంకా అది ఇంకా గ్రేట్ అన్నట్టు.
అవును, ఎందుకంటే మనకు వచ్చిన పని నలుగురికి చూపిస్తే వాళ్ళు కూడా చేసుకొని బతుకుతారు. మనలా అట్లా ఉండకూడదు ఎవరు. ఎప్పుడు ఒకరి మీద డిపెండ్ అయ్యి బతకకూడదు అనేది నా గోల్.
అని
అట్లా
గ్రేట్ నిజంగా.
అట్లా. ఎందుకంటే మనకు దేవుడు కాళ్ళు చేతులు ఇచ్చిండు, మనం ఎందుకు ఒకరి మించి తక్కువ ఉండాలి?
అవును అవును, ఎవరి మీద ఊరికే ఆధారపడకుండా.
అట్లా. ఉమ్.
మీ
ఈరోజు నేను చేసే పార్లర్ నాకు ఒక అరవై డెబ్బై లక్షలు ఇల్లు ఇచ్చింది.
బా
మంచి ఇల్లు, ఒక వెంచర్లో ఒక ఎంప్లాయ్ కొనుక్కునే ఇల్లు ఇచ్చింది. అంటే ఆ సంపాదించిన.
ఇంతగానో సంపాదించలే.
ఎందుకు అంటే ఇప్పుడు కష్టపడ్డా నేను దాని మీద, నైట్ అయినా పగలైనా ఎక్కడికైనా ఈవెంట్లకు వెళ్ళడము. ఇప్పుడు మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు, మీరు ఒకరి కింద శాలరీ, నేను ఓన్గా చేసుకుంటే నాతో పాటు ఒకళ్ళని తీసుకెళ్తే నేను ఎంతో కొంత వాళ్ళకి ఇవ్వడం, నాకు తోడు ఉంటారు వాళ్ళు, వాళ్ళు పని నేర్చుకుంటారు అని ఈవెంట్లకు వెళ్ళేవాళ్ళు.
అవును.
ఎప్పుడైనా ఎంత దూరమైనా ఇక్కడ నుంచి విజయవాడ, రాజమండ్రి వరకు కూడా వెళ్ళాం కరోనా టైంలో రెడీ చేయడానికి.
బా అబ్బా వన్ డేకి ఎంత తీసుకుంటారు?
మెహందీ, ఫేషియల్ అన్నీ అయితే ట్వంటీ థర్టీ తీసుకుంటాం టూ డేస్కి.
బాబా అమ్మా ఇంతనా? మరి మీరు ఎక్కువ తీసుకుంటారు అందుకని ఇల్లు ఎక్కువ తొందరగా కట్టేసిరు.
అట్లానే ఉంటుంది మాకు. అట్లే తీసుకోవాలి. అది దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు కష్టపడ్డా సొమ్ము.
అంతే.
అట్లా అట్లా కష్టపడి పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ అప్పుడు కరోనా టైంలో రెండోసారి కరోనా వచ్చినప్పుడు నాకు చాలా భయం వేసింది. ఏమన్నా అయితే పిల్లలు ఎక్కడ ఉంటారు? ఇప్పుడంటే మనం ఉన్నాం కాబట్టి రెంట్లు కట్టుకోగలుగుతున్నాం, మనం అంటూ లేకుండా ఇప్పుడు ఉన్న వాళ్ళు కాసేపటికి అప్పటికప్పుడే మాయమైపోతున్నారు.
అవును
కరోనా చెట్టు ఆకులు రాలిపోయినట్టు రాలిపోయారు జనాలందరూ.
అవును.
అప్పుడు పిల్లల పరిస్థితి ఏంది దేవా అంటే నేను చర్చికి వెళ్తా,
మ్మ్హ. ఓకే.
చర్చికి వెళ్తా అనమాట. అప్పుడు హాస్పిటల్లో నరకం ఎట్లుంటుందో చూసి వచ్చా నేను. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, ఇంకా ఈ బంగారం ఇదంతా ఇంపార్టెంట్ కాదు, ముందు ఒక ఇల్లు ఉండాలి అని.
అవును, ఏదన్నా మనకి ఇల్లు ఉండాలి. నిజంగా ఇప్పుడు ఆ ఇల్లు నిలబెట్టింది.
నేను పార్లర్ నేర్చుకోవడానికి కూడా నేను పొలం పనులకు అన్నిటికి వెళ్ళాను. ఆ అక్క వాళ్ళ హస్బెండ్ కొంచెం నాకు చెప్పడము బిజినెస్ పరంగా పార్లర్ నేర్చుకో మంచిగా ఉంటది అని చెప్పిండు అనమాట. సరే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అడిగి చూద్దామని వేరే ముస్లిం అక్క ఉంటే తన దగ్గరికి వెళ్ళాను. నేను పార్లర్ నేర్చుకుంటా అన్న. అప్పుడే పదిహేను సంవత్సరాల క్రితం ఆమె పన్నెండు వేలు తీసుకొని నేర్పించింది పార్లర్.
బా
కానీ బాగా నేర్పించింది. తన మా ఊర్లో ఎంత పేరు తెచ్చుకొని వెళ్ళిందో అంతకు నేను రెండు అంతలు తెచ్చుకున్నాను.
బా గురువుని మించిన శిష్యురాలు అయిపోయారు అన్నట్టు.
ఆ నిజంగా కస్టమర్లు అందరూ అంటారు, బాగా చేస్తావు ఐబ్రోస్, ఫేషియల్ ఎట్లా చేస్తావో తెలియదు, మంచి గ్లో వస్తది అని.
ఉమ్.
చేత కావట్లేదన్న ఇంటి దాకా వచ్చి చేయించుకుంటారు షాప్ తీయకపోతే.
వావ్,
అని తను ఎప్పుడు పెట్టుకున్న షాపు
షాప్ కూడా పెట్టేసిరా? మ్మ్. అంటే పిల్లలు ఇంట్లో దగ్గ- ఇంట్లో పెట్టిందే
ఇంట్లో చేయను, పార్లర్లు వేరే ఇల్లు వేరే.
షాప్. ఓకే.
ఇంతకుముందు ఇల్లు షాపు ఒక్క దగ్గర ఉండేది, ఇంకా టూ ఇయర్స్ అవుతుంది హౌస్ కొనుక్కొని, షాప్ ఒక్కడ ఇల్లు ఒక్కడ.
ఉమ్. ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు అట్లా మొత్తానికైతే అట్లా.
చాలా నిజంగా మిమ్మల్ని చూస్తుంటే చాలా ఇన్స్పిరేషన్ ఉంది.
ఎప్పుడు మనము చెయ్యగాలి అనేది ఒక గోల్ మనలో ఉంటే ఏమైనా చేయగలం. అట్లానే నేను ఆ పని చేస్తున్నా, నేను ఈ పాటలు మర్చిపోలే మళ్ళా.
దాని దానికి దీని దీనికి
దాని దానికి దీనికి దీనికి అనేది ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు డప్పు కొట్టడము, పాటలు పాడడం అంటే ఎందుకో మరి అది చిన్నప్పటి నుంచి.
ఆ డప్పు కొడతారా? మరి కొట్టుకుంటే పాడండి. అబ్బా నిజంగా ఎన్ని విద్యలు
డప్పు, కోలాటం, భజన ఇన్ని అంటే ఎందుకో నాకు అప్పటి నుంచి ఇవన్నీ అంటే ఇంకా బాగా ఇంట్రెస్ట్ ఉండే అనమాట.
బామ్మ, ఎన్ని విద్యలా.
ఏ కొంతమంది అంటారు ఈ పాటలు ఎందుకు, ఈ కంజర్లు కొట్టడం ఏంది, ఈ భజనలు వేయడం ఏంది అంటారు కదా. ఏమో ఇక అట్లా అలవాటు అయిపోయింది. ఎవరన్నా కొట్టుతుంటే కాలే మాకది ఇంకా.
మనకి ఇష్టం ఉన్న వృత్తి మీద మనకు తెలియకుండానే ఆటోమేటిక్ గా మనం అటు మౌల్డ్ అయిపోతాం.
అవును,
సో ఆ విధంగా మీకు పాటలన్నా నెక్స్ట్ డప్పు అన్నా చాలా అనుకోకు.
చాలా ఇష్టం. నాన్న కూడా బాగా కొడతాడు కంజర, డప్పు బాగా కొడతాడు అనమాట.
ఓకే,
నాన్న వాళ్ళు ముగ్గురు అన్నల తమ్ములు, ఇద్దరు బాగా కొడతారు, ఇంకొక ఆయనకు రాదు బాగా. నాన్నకు కూడా బాగా అలవాటు. నాన్న ట్రాక్టర్ డ్రైవరు. మేము ఆడపిల్లలమని కూడా మా నాన్న మమ్మల్ని ఎప్పుడు తక్కువ చేయొచ్చు, తన మనసులో ఎంత బాధ ఉండేదో బట్ మాకైతే తెలియదు.
తక్కువ తెలియదు, చెప్పలేము.
కానీ ఈ మధ్య ఒక బ్రదర్ రాసిండు పాట,
లక్ష్మి గారు కంజర కొడతారన్నారు కదా, ఇప్పుడు కంజర కొట్టుకుంటే ఆ పాట పాడండి.
చినిగిన అంగీలేసిన మా నాయన చిరుతపులోలే దాదరా, కూలి పనే చేసిన మా నాయన మహారాణోలే పెంచరా, చినిగిన అంగీలేసిన మా నాయన చిరుతపులోలే దాదరా, కూలి పనే చేసిన మా నాయన మహారాణోలే దాదరా. మనం రాసింది కాదు, వేరే తమ్ముడు రాశాడు, కానీ చాలా బాగా పాడాడు, మంచి పాట అన్నమాట.
అవునా?
నిజంగా ఏ తండ్రి కోసమైనా ఆ పాట పాడిందంటే ఎక్కడ రాసినా మన నాన్న కోసమే పాడినట్టు అనిపిస్తుంది.
అంతే, ఎవరు పాడుకున్నారంటే ప్రతి ఒక్కరు వాళ్ళ నాన్న కోసమే.
ఆ అంటే ఎంత బాధ ఉన్నా కూడా.
మా అవును, ఆ పాట శ్రీనివాస్ మెలోడీలా మా తెలిసిన బ్రదరే ఆయన.
ఆహా
మస్తు అసలు ఆయన చాలా బాగా రాశాడు పాటలు, చాలా అంటే చాలా.
అవునా, చాలా బాగా పాడాడు కూడా.
శ్రీనివాస్ మెలోడీలో వచ్చింది ఆ పాట. చినిగిన హంగిలేసిన మా నాయన చిరుతపులోనే జాబెరా,
సిరితపులోని జాబెరా, మైల పనే చేసిన మా నాయన మహారాణుల వెంచరా. నిజంగా.
మస్తు ఉంటది. ఆయన అబ్బాయి ఇంకో ఆ రామ్ ఏదో తను పాడిండు కానీ బాగుంటది యాక్టింగ్ అన్నని రాసిన ఆయన.
ఓకే
ఇంకో హీరోని పెట్టుకొని చేసుకుండు, తండ్రి క్యారెక్టర్ ఏమో రాసిన ఆయన శ్రీనివాస్.
ఓకే.
మంచి మెసేజ్ సాంగ్ అసలు. ఇంకా పార్ట్ టూ నా ఫీమేల్ వర్షన్ వస్తుంది, అసలు అల్టిమేట్ ఆ సాంగ్. ఇంకా మరి ఇంకా ఎలాంటి పాట?
కొన్ని ప్రైవేట్ సాంగ్ కూడా అంటే ఊర్లలో వాడేవాళ్ళు, అంటే బాబా మద్దల మీద సాంగ్స్ అని, ఇక పొలాల మీద పొలాలకు వెళ్తారు కదా అమ్మ వాళ్ళు అట్లా, వాళ్ళు బాగా పాడుకునే వాళ్ళు అనమాట.
అవును, అవే. అవును,
నేను అప్పటిది ఒక సాంగ్ పాడి వినిపిస్తాను. పోతాడంట ఇక పోతాడంట నల్లగొండ నా సక్కనయ్యా, పోతాడంట ఇక పోతాడంట నల్లగొండ నా సక్కనయ్యా, సద్దిగట్ట ఒడిగుడ్డ లేదు సాగనంప నా మనసు రాదు, సద్దిగట్ట ఒడిగుడ్డ లేదు సాగనంప నా మనసు రాదు, పోతాడంట ఇక పోతాడంట నల్లగొండ నా సక్కనయ్యా. ఈ పాట బాగా పాడేవాళ్ళు.
బాగుంటది. ఇంకా కొంచెం పల్లవి చరణం, పల్లవితో పాటు చరణం కూడా వాడండి, ఇంకా బాగుంటది.
ఏనుగులున్నా ఓ నల్ల బిల్లి దారి కడ్డం వన్నరావే, ఏనుగులున్నా ఓ నల్ల బిల్లి దారి కడ్డం వన్నరావే, పోతాడంట ఇక పోతాడంట నల్లగొండ నా సక్కనయ్యా, పోతాడంట ఇక పోతాడంట నల్లగొండ నా సక్కనయ్యా.
సూపర్.
బాగుంటాయి అనమాట, ప్రైవేట్ సాంగ్ అనమాట.